Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, O G movie trailer ని నిన్న లేట్ గా రిలీజ్ చేయడం మనం చూసాం. మరి ఈ ట్రైలర్ పైన కాస్త మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. అంటే ఫ్యాన్స్ కి అది ఒక అద్భుతంగా అనిపించినప్పటికీ నార్మల్ ఆడియన్స్ కి, ఫ్యామిలీ ఆడియన్స్ కి పెద్దగా కనెక్ట్ అయినట్టుగా ఆ, రాలేదని కొంత రెస్పాన్స్ అయితే వచ్చింది. మరి ఓవరాల్ గా అసలు ఈ ట్రైలర్ ఏ విధంగా అనిపించింది? యూట్యూబ్ లో ఎటువంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది? దీన్ని బట్టి సినిమా ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
జనరల్గా ట్రైలర్ ఎలా ఉండాలంటే ఆ, కొంత చెప్పి కొంత చెప్పకుండా ఉండాలి. అంటే క్యూరియాసిటీని రేకెత్తించి సినిమాని చూడాలి అన్న ఫీలింగ్ రావాలి.
ఉమ్.
మామూలుగా ఆయా పారామీటర్లో మనం ఈ ట్రైలర్ని చూసినప్పుడు ఆ, ఇప్పటి వరకు వ్యూస్ అయితే బాగానే ఉన్నాయి. అంటే ఇదేమీ రికార్డ్ అయితే క్రియేట్ చేయలేదు. ఇప్పుడు సలార్ని, పుష్ప టూ వీటిని బ్రేక్ అయితే చేయలేదు ఇది. బట్ ఇప్పటికీ ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ వ్యూస్ వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే
అయితే మిగతా భాషల్లో ట్రైలర్లకి పెద్ద రెస్పాన్స్ రాలేదు. హిందీలో ఏడు లక్షల సంథింగ్, ఏడు లక్షల ఎనభై వేల ఎంత ఉంది. సో ఇప్పటికి ఆ, ఈ టైంకి. సో మిగతావి అంత ఎఫెక్ట్ రాలేదు. దీనికి కారణం ఏంటంటే ఈ సినిమాని పాన్ ఇండియా సినిమాగా ప్రమోట్ చేయడం అనేది వాళ్ళు చేయలేదు. వాళ్ళు ప్లాన్ కానీ చేసినట్టుగా లేరు. ఓన్లీ తెలుగు సినిమాని డబ్బింగ్ వేరే వెర్షన్లో రిలీజ్ చేస్తున్నారు.
ఓకే
బట్ బిజినెస్ పరంగా మాత్రం బాగా బిజినెస్ అయింది. దాన్ని నేను సపరేట్ టాపిక్ చెప్తాను. బట్ ట్రైలర్ వరకు మనం చూసుకుంటే ట్రైలర్ రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు ఎంతో ఉంది. ఈ ట్రైలర్లో బేసిక్గా ఏంటంటే థీమ్ని, కథను కూడా చెప్పేసినారు. ఆ, మొత్తం ఆల్మోస్ట్ మనకి సినిమా అర్థమైపోతుంది ట్రైలర్ చూస్తే.
ఉమ్.
పెద్ద మిస్టరీ అయితే ఏమీ లేదు. అంటే ఆ, కొన్ని గ్యాంగ్స్ ఉన్నాయి. ఆ గ్యాంగ్స్లో వల్ల ఒకప్పుడు ఆ, ఓజోస్ గంభీరాకి ఆ, నష్టం జరిగింది. అతను టెన్ ఇయర్స్ తర్వాత తిరిగి వస్తున్నాడు. ఇది పీరియడ్ సినిమా, ఇది ముంబైలో జరిగే సినిమా. సో తిరిగి వచ్చి ప్రతీకారం తీర్చు, ఇంతే కథ. కథ ఏమి లేదు. ఆ, తనకి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవడమే కథ. సో కథగా తెలిసిపోయింది, అక్కడేమీ మిస్టరీ లేదు.
ఓకే
అయితే ఏం అన్యాయం అనే దగ్గర కూడా మనకి జాగ్రత్తగా గమనిస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మొన్న ఫంక్షన్లో కూడా ఆ, ఈ ప్రియాంక మోహన్, ప్రియాంక మోహన్ కదా, ప్రియాంక మోహన్కి ఆ, పెద్ద ఎక్కువ లెంగ్త్ లేదని కూడా చెప్పేశాడు.
ఉమ్, ప్రియాంక
అంటే అర్థమేమి, ఆమెను లేపేస్తున్నారు. సో ఆమెను లే ఎమోషనల్ కారణాలతో ఆమెను లేపేయడం వల్ల ఆ, ఈ గ్యాంగ్ వార్లో తను కోల్పోయాడు కాబట్టి తను ఆవేశంగా వచ్చి ఇప్పుడు ప్రతీకారాన్ని ఎలా తీర్చుకున్నాడు అనేది సబ్జెక్టుగా మనకు అర్థమైపోతుంది. ఇంకేమన్నా ఒకటి రెండు ట్విస్టులు ఉంటాయేమో కానీ బేసిక్ అయితే కథ తెలిసిపోయింది. ట్రైలర్ చూస్తే కథ తెలిసిపోతుంది. సో కథ తెలిసిపోయినాక ఇంకేం ఇంట్రెస్ట్ ఉందనేది ఆ, కనిపించలేదు. ముందుగా ట్రైలర్లో అసలు ఏమేమి హైలైట్స్ చెప్పి దాని తర్వాత నేను అనలైజ్ చేస్తాను. బేసిక్గా ఓపెనింగే ఆ, బాంబేలో గ్యాంగ్ వార్స్ మళ్ళీ మొదలయ్యాయని స్టార్ట్ అవుతుంది. అంటే ఎప్పుడో గ్యాంగ్ వార్స్ ఉండి మళ్ళీ ప్రజెంట్ దీనికి వస్తుంది. అంటే ఇదేంటంటే ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. మామూలుగా గ్యాంగ్స్టర్ మూవీస్లో జనరల్గా మనకు భాష టెంప్లేటే ఎక్కువ కనబడుతుంది. భాష కూడా ఏంటంటే హాంకాంగ్ సినిమా, ఇప్పుడు బెటర్ టుమారో అని జాన్ వూ డైరెక్ట్ చేసిన హాంకాంగ్ సినిమాని ఇన్స్పైర్గా ఫస్ట్ పరిందా వచ్చింది, తర్వాత హమ్ వచ్చింది, దాని తర్వాత భాష వచ్చింది. అక్కడ నుంచి మొత్తం భాషలు కమ్మేశాయి అనమాట అన్నీ. ఈ భాష ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే, ఒక మామూలుగా ఉంటాడు హీరో, ఒక ఫ్లాష్ బ్యాక్లో అతను పెద్ద పుడింగి, ఒక గ్యాంగ్స్టరు, మాఫియా. దాని తర్వాత మళ్ళీ అతను తన పాత దీంట్లోకి రావడం, తన రివెంజ్ తీర్చుకోవడం, ఇదే టెంప్లేట్ అన్నిట్లో కూడా. మన కూలీ దగ్గర కూడా అంతే కదా. సో ఇవన్నీ సేమ్ టెంప్లేట్ అనమాట. ఇది కూడా అదే టెంప్లేట్లోనే మనకు జరుగుతుంది. ముంబైలో తనకు జరిగిన అన్యాయాన్ని ప్రతీకారంగా హీరో మళ్ళీ వస్తున్నాడు. సో దీంతో ఓపెన్ అయ్యేది బాంబేలో గ్యాంగ్ వార్స్. మళ్ళీ బాంబే అంటా ఉన్నారంటేనే ఇది పీరియడ్ అని కూడా అర్థమవుతుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు అయితే ముంబై అనేవాళ్ళు, అప్పుడు బాంబే అంటున్నారంటే ముంబై కాకముందు ఉన్న కథ. మిగతా గెటప్స్ కానీ అన్నీ కూడా తెలిసిపోతుంది ఇది పీరియడ్ సినిమాని.
ఓకే.
సో కానీ ఈసారి గన్స్ అన్నీ సత్యదాదా వైపు తిరిగాయి. సత్యదాదా మన పవన్ కళ్యాణ్కి నిజ జీవితంలో ఆర్చి రైవల్గా ఉంటున్న ప్రకాష్ రాజ్ చేయడం అది కూడా ఒక విచిత్రం.
అవును.
సో ప్రకాష్ రాజ్ చేశాడు. సత్యనారాయణ దాదా పూర్తి పేరు సత్యదాదా. మేబీ అతను తెలుగు గ్యాంగ్స్టర్గా ఉండొచ్చు. సత్యనారాయణ పేరు జనరల్గా ఇక్కడ ఉంటాయి కాబట్టి. సో తిరిగాయి. దాదా వరకు వెళ్ళారంటే పరిస్థితి చేయి దాటిపోయింది. అంటే గ్యాంగ్స్ ఆల్రెడీ ఒక ఫుల్గా ఒక ఇంటర్నల్ గ్యాంగ్ వారు జరుగుతూ ఉంది అన్న నేపథ్యాన్ని మనం క్రియేట్ చేశారు. దాని తర్వాత వారు ఎదుట నిలబడడానికి ఒక్కడు, ఇది కూడా నేను చిన్నప్పటి నుంచి బ్లాక్ అండ్ వైట్ నుంచి చూస్తున్నా ఈ డైలాగ్, ఒక్కడే అనగానే హీరో ఇంట్రడక్షను, ఆ ఒక్కడే ఊరు అనగానే హీరో ఇంట్రడక్షను, ఎవడో ఒకడు వస్తాడు అనగానే హీరో. ఈ పాత చింతకాయ పచ్చడి ఉంది దీంట్లో కూడా.
ఓకే.
ఒక్కడా అని చెప్పడం, మళ్ళీ ఇతను కన్ను చూపించడం, ఇతను ఎంటర్ అవ్వడం, ఆ ఒక్కడే మళ్ళీ దానికి లింకు వాడేనా అని ఇంకో విలన్ అడగడం, ఈమెని శ్రేయారెడ్డిని వాడైతే కాదుగా అనడం. సో దాని తర్వాత టాటూస్కి అర్థం ఏంటని ఈ లోపల ఇంకో డైలాగ్ ఏంటంటే, నిన్ను కలవడానికి నిన్ను కలవాలని కొందరు, చూడాలని ఇంకొందరు, చంపాలని అందరూ చూస్తున్నారని ఒక డైలాగ్ వేసి, దాని తర్వాత బాంబే వస్తున్నా అని పవన్ కళ్యాణ్ డైలాగు పాజిచ్చి తలలు జాగ్రత్త అనడం, చివరిలో మధ్యలో కాల్పులు, హింస, వైలెన్స్. ఇదైనాక టైగర్ టైగర్ హై ఓ బెంగాల్ టైగర్ హై అనేది ఒక డైలాగు హీరోని ఎలివేట్ చేయడం కోసం. దాని తర్వాత హీరో బాగా కాల్పులు జరిపి ఓజాస్ గంభీర్ అని నాలుగైదు సార్లు అరిసి దాని తర్వాత కొడకల్లారా అనడం. ఇదంతా చూసినప్పుడు ఏంటంటే ఇది చాలా వందల సినిమాలు చూసేసిన ఎఫెక్టే కలుగుతుంది తప్ప దీంట్లో కొత్తదనం ఏమి నాకైతే ఏం కనిపించలేదు ట్రైలర్లో.
పవన్ కళ్యాణ్ అభిమానులకి బాగుండొచ్చు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏం చేసినా వాళ్ళకి నచ్చ నచ్చేవాళ్ళు ఉంటారు, క్రిటికల్గా ఉండరు వాళ్ళు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ఎలా ఉన్నా ఏం చేసినా స్క్రీన్ మీద చూస్తే వాళ్ళకి రోమాలు వెంట్రుకలు లెక్కబొడుచుకోవచ్చు, ఆనందం కలగచ్చు, ఓకే, అదేం తప్పు లేదు. ఆ ఏజ్ అటువంటిది, వాళ్ళకి ఐడియల్ he అంటారు, ఒక ఐడియల్ he కావాలి ఆ జనరేషన్కి. సో అందువల్ల వాళ్ళకి బాగుండొచ్చు. కానీ నేను చాలాసార్లు చెప్తున్నా, ఫ్యాన్స్ ఒకప్పుడైతే హీరోల సినిమాలను కాపాడగలిగేవాళ్ళు, ఎందుకంటే అప్పుడు ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఉన్నాయి కాబట్టి ఫ్యాన్స్ రెండు సార్లు మూడు సార్లు చూస్తే ఆ డబ్బులు వచ్చేవి. ఇవాళ ఫ్యాన్స్ కాపాడలేరు సినిమాల్ని. ఎందుకు అంటే రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఫ్యాన్స్ ఇవ్వలేరు. ఫస్ట్ డే వెయ్యి రూపాయలు పెట్టి తీసుకోవచ్చు, దాని తర్వాత ఎన్నిసార్లు చూస్తారు, వాళ్ళకి కూడా మజా రావాలి కదా, మజా రాకపోతే చూడరు.
ఉమ్.
సో ఓవరాల్గా ఏంటంటే సెన్సార్ కూడా ఏ సర్టిఫికేట్ ఇవ్వడం ఖచ్చితంగా బ్యాడ్. పవన్ కళ్యాణ్ సినిమాలకి ఏ సర్టిఫికేట్ అంటే బ్యాడ్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమాలకి ఓన్లీ ఫ్యాన్స్ చూస్తే సరిపోదు, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూస్తారు మామూలుగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటేనే సరదాగా డ్యాన్సులు, తర్వాత ఎంటర్టైన్మెంటు, రొమాన్సు, కామెడీ, ఇది ఇది ఉంటుంది. ఇక్కడేమో సీరియస్గా ఉంది సినిమా. మొన్న కూడా హరిహర వీరమల్లులో కూడా అదే ప్రాబ్లం, చాలా సీరియస్ అయిపోయేసరికి దాంట్లో కొంత ట్రై చేశారు ఎంటర్టైన్మెంట్, అది రాలేదు. దీంట్లో అయితే ఎంటర్టైన్మెంటే లేదు అసలు. ఇంత సీరియస్గా పవన్ కళ్యాణ్ చూడాలని ఎవరు కూడా ఫ్యాన్స్ కూడా అనుకోరు. ఫ్యాన్స్కి కూడా ఒక సరదా ఉండాలి, పవన్ కళ్యాణ్ అంటేనే ఇది.
ఉమ్.
మనకి రజనీకాంత్ కూడా అదే ఉంటుంది. పెద్ద స్టార్లకు అన్నిటికీ ఈ లక్షణాలు ఉండాలి, అంటే వాళ్ళు ఎంటర్టైన్ చేయాలి.
అవును.
ఇతను ఎంటర్టైన్ చేయకుండా సీరియస్గా ఫైట్ చేస్తుంటే అది కూడా కొత్త సబ్జెక్ట్ కాదు, ఇది ఓల్డ్ సబ్జెక్టు. ఓల్డ్ సబ్జెక్ట్లో ఎన్ని చేసినా కత్తి యుద్ధం ఇవన్నీ పవన్ కళ్యాణ్ చేస్తుంటే కొంతసేపు బాగానే ఉండొచ్చేమో, కానీ ఎక్కడో ఒక చోట ఫైట్ పెడితే బాగానే ఉంటుంది. ఫైటే సినిమా, వైలెన్సే సినిమా అంటే ట్రైలర్ అయితే పెద్ద ఆ రకంగా కొత్త కొత్తదనం లేదు, ఒక క్యూరియాసిటీ లేదు, ఒక ఎంటర్టైన్మెంట్ లేదు, ఒక రొమాన్స్ లేదు. అయితే పాజిటివ్ లేవా అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఒక వింటేజ్ పవన్ కళ్యాణ్ లాగా చూపించడం ఖచ్చితంగా పాజిటివే. అట్లాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలివేషన్స్ కానీ, కొత్త ఇన్స్ట్రుమెంటైజేషన్ కానీ, అంటే జపనీస్ ఇది కానీ బాగుంది. అట్లాగే విజువల్గా చాలా బాగుంది. అంటే ఆ లుక్ తీసుకురావడం, స్టైలైజ్డ్ జపనీస్ తీసు లుక్ తీసుకురావడం అవన్నీ కూడా బాగుంది. దీంట్లో రొమాన్స్ కానీ, మిగతా ఎంటర్టైన్మెంట్ కానీ, క్యూరియాసిటీ కానీ, సర్ప్రైజ్ కానీ ఏమీ లేవు.
ఉమ్.
సో ఏమీ లేకపోయినా కూడా సినిమాలు చూ చూడొచ్చు. ఎంట ఎప్పటికప్పుడు ఎంటర్టైన్మెంట్ ఉండ కథ లేకుండానే చాలా సినిమాలు హిట్ అవుతాయి. అది ఇంకా సినిమా చూస్తే కానీ చెప్పలేము, అంటే ఏ సీన్కి ఆ సీన్ ఇంట్రెస్టింగ్గా చేసుకుని వెళ్ళుంటే చెప్పలేము. ఒక్కోసారి ట్రైలర్ అంత బాగా లేకుండా సినిమా బాగుండొచ్చు. కొన్నిసార్లు రామ్ గోపాల్ వర్మ ట్రైలర్ లాగా ట్రైలర్ చాలా బాగుంటుంది, సినిమాలో ఏముండదు.
అవును.
సో అలా కూడా ఉండొచ్చు. కాబట్టి మనమైతే సినిమా గురించి నేను ఇప్పుడైతే చెప్పలేను, కానీ ట్రైలర్ చూస్తే మాత్రం కొత్తదనం లేదు, ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వట్లేదు, పైగా అన్నీ కూడా ఓల్డ్ వ్యవహారం ఉంది. సీరియస్ లో అంతసేపు చూడాలంటే సీరియస్గా ఇది లేదు. అంటే షాక్ అలే భలే ఉంది, ఇది భలే ఉంది, ఆ విజువల్ భలే ఉంది, లేకపోతే క్యారెక్టరైజేషన్ భలే అన్న సర్ప్రైజ్ అయితే ఏమీ లేదు దీంట్లో. ఆ, అది మేజర్గా ఆ అమ్మాయి ఒక అక్కడ వీళ్ళ వైఫ్ అనుకుంటా దాంట్లో క్యారెక్టర్, తను వచ్చి చూడడం, ఆ, అది కూడా దాంట్లో ఏమి అంతే చిన్న క్యూరియాసిటీ, ఆమె ఏంటి తను ఎందుకు వచ్చ- అంటే గ్యాప్ వాళ్ళిద్దరి మధ్య వచ్చింది అన్నది ఒకటే మాత్రమే ఉంది ట్రైలర్లో.
ఆ. ఉమ్.
మిగతా ఎక్కడా కూడా క్యూరియాసిటీ అయితే లేదు. దీని మీద ఆల్రెడీ మిక్స్డ్ రివ్యూలు ఉన్నాయి. మామూలుగా ఏంటంటే పవన్ కళ్యాణ్ సినిమాలకి ఆ, వైసీపీ వాళ్ళేమో నెగిటివ్గా ఉంటారు, వాళ్ళు నెగిటివ్గా ఉండారని పవన్ ఫ్యాన్స్ ఇంకా ఓన్ చేసుకొని ఇంకా ఉద్రేకంతో వాళ్ళ జోబీల్లో ఉంచి డబ్బులు లేకపోతే అప్పులు చేసి వెళ్తారు.
ఉమ్.
ఫైనల్గా హీరోలను కాపాడేది ఫ్యాన్సే. ఫ్యాన్స్కి హీరో ఏం ఉపయోగపడరు, హీరోకి ఫ్యాన్స్ ఉపయోగపడతారు. అందుకనే వెయ్యి రూపాయలు ఎప్పుడు పెట్టలేదు ఇప్పటి వరకు, ఏ సినిమాకి కూడా వెయ్యి రూపాయలు ప్రీమియర్ షోలు పెట్టలేదు. దీనికి వెయ్యి రూపాయలు పెట్టారు ఆంధ్రాలో, ఇక్కడ ఎనిమిది వందలు పెట్టారు. ఇవి ఎందుకంటే మ్యాక్సిమం కలెక్ట్ చేసేసేయాలని, మ్యాక్సిమం కలెక్ట్ చేసి ఆ, హీరో తీసుకునే వంద కోట్ల రెమ్యునరేషన్ ఫ్యాన్స్ జోబుల్లో నుంచి లాక్కునే ఒక స్కీమ్ అయితే కనబడుతుంది. అదైతే జరుగుతుంది. ఎందుకంటే ఫ్యాన్స్ ఇవ్వకుండా ఉండలేరు, చూడకుండా ఉండలేరు కాబట్టి.
ఆ.